మొత్తం జిల్లాలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు పడిన చేసుకున్నారు. దేశ చరిత్రలో ఎవరు కూడా డ్రైవర్లు గుర్తించలేదు. మొట్టమొదటి జగనన్న అనేక కార్యక్రమాలు చేశారు. అయితే ఈ అంశాలు నేను ఆల్రెడీ తీసుకెళ్ళాను సార్. డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయమని, తర్వాత భారీ వాహనాలు కొనుగోలు నుంచి 1% తీసి డ్రైవర్లకి ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయమంటున్నాం. రెండోది, అవసరం అయితే డ్రైవర్లు ఇన్సూరెన్స్ కట్టుకోరు సార్. అదనంగా రెవెన్యూలో మీరు 100-200 ఎక్స్ట్రా తీసుకుని ఒక 10 లక్షలు ఇన్సూరెన్స్ చేయించి ఇచ్చింది వాళ్ళ కుటుంబాలు రోడ్డు పడకుండా ఉంటాయి. స్వచ్ఛందంగా 1000 రూపాయలు ఇచ్చి ఇన్సూరెన్స్ కట్టమని కట్టరు సార్.
అదే అన్నాను, మెయిన్ ఈ డ్రైవర్లకి ఇవన్నీ ఎందుకంటే జగన్ గారికి ఎప్పుడో చెప్పాను నేను.
అవునవును.
ఎందుకంటే మీకు నేను ఈ డ్రైవర్స్కి అక్కడ ఎలా ఉంటుందో నేను యూరోప్లో యూఎస్లో అన్ని చోట్ల చూసి వచ్చిన వాడిని. వాళ్ళకి బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే హైవేల మీద ఇవాళ బిజినెస్ కూడా ట్రాన్స్పోర్ట్ బిజినెస్ జరిగేదంతా డ్రైవర్ల వల్లే కదా.
వస్తాయి అక్కడ.
సో అక్కడ కొన్ని పద్ధతులు ఉన్నాయన్నమాట. ఆ పద్ధతిని ఇక్కడ కూడా అనుసరిస్తే బ్రహ్మాండంగా అందరికీ బాగుంటుంది.
ఇంకా ఇచ్చిన చట్టం తీసుకొచ్చిందని కేంద్ర ప్రభుత్వం ఫారిన్ కంట్రీస్తో పోటీ పడుతుంది. ఫారిన్ కంట్రీలో జీతాలు భత్యాలు ఎలా ఉన్నాయో డ్రైవర్లకి ఆంధ్రప్రదేశ్లో ఇండియాలో కూడా ఉండాలి కదా.
నన్ను అందుకనే ఇదేంటంటే హోలిస్టిక్గా వాళ్ళందరినీ ట్రైన్ చేసి ఇవాళ ట్రైన్ అయ్యారు డ్రైవర్లు. ఇక్కడే కాదు, మీకు ఫారెన్లో డ్రైవర్లు షార్టేజ్ ఉంది. యూరోప్లో 50,000 మంది డ్రైవర్లు కావాలట. ఎప్పుడైతే ఇక్కడి నుంచి సగం డ్రైవర్లు అక్కడికి వెళ్ళిపోవడం మొదలెట్టారంటే ఇక్కడ అదే జీతాలు ఇవ్వాలి, ఎక్కువ జీతాలు ఇవ్వాలి. లేకపోతే ఇక్కడ యూనియన్ తరఫున, డ్రైవర్స్ యూనియన్ తరఫున వచ్చిన వాసు గారికి, అలాగే ప్రతినిధులందరికీ కూడా ఈ రోజు నాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏమిటంటే డ్రైవర్స్ అందరికీ కూడా వెల్ఫేర్ బోర్డు అనేది నిర్మించుకోవాలని, అది జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళమని, అలాగే డ్రైవర్స్ సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించిన, వాళ్ళ కుటుంబానికి వెల్ఫేర్కి సంబంధించింది కానీ ఒక పాలసీ తీసుకురావాలని చెప్పి వాళ్ళు అడగటం జరిగింది ప్రతినిధులందరూ. దీన్ని ఎలక్షన్ అయిన మరుక్షణమే నేను జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న డ్రైవర్స్ అందరినీ కూడా ఆ ఇన్సూరెన్స్ పాలసీ అయితే కానీ వేరే ఇతర వెల్ఫేర్కి సంబంధించింది నా పరిధిలో ఉన్నదంతా నేనే స్వయంగా చేస్తానని చెప్పి కూడా వీళ్ళందరికీ తెలియజేయడం జరిగింది.
డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షుల్ని వాసు ఏలేటి. ఈరోజు Kakinada parliament incharge YSRCP parliament incharge అయినటువంటి చలమలశెట్టి సునీల్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేటువంటి అంశాలపై వినతిపత్రం అందించడం జరిగింది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాలని వినతిపత్రం అందించడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లు ప్రమాదాలకు గురై కాళ్ళు పోతూ చేతులు పోతూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాటిపై పూర్తి స్థాయిలో సునీల్ గారికి తెలియపరచడం జరిగింది. అలాగే చలమలశెట్టి సునీల్ గారు సానుకూలంగా స్పందించి మీ సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి డ్రైవర్లకు వెల్ఫేర్ బోర్డు అలాగే ప్రత్యేక ఇన్సూరెన్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము సునీల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభమైనటువంటి రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లను కూడా పరిగణలోకి తీసుకొని డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు అలాగే డ్రైవర్ల ఇన్సూరెన్స్ ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. JAYAHO RATHASARATHI డ్రైవర్స్ అసోసియేషన్.